హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం 10 సంవత్సరాల ప్రధాని మోదీ పాలనలో దేశ ఎకానమీ ఎలా ఉందో తెలుసుకుందాం. మీ అందరికీ తెలుసు, కొన్ని మెయిన్ టీవీ ఛానల్స్లో అలాగే కొన్ని యూట్యూబ్ ఛానల్స్లో మేధావులు అని చెప్పుకునే కొంతమంది ప్రొఫెసర్ నాగేశ్వరరావు కానీ తులసి చందు లాంటి వాళ్ళు ప్రధాని మోదీ అలాగే కేంద్రంలో bjp ప్రభుత్వం వచ్చాక దేశంలో ఇన్ఫ్లేషన్ పెరిగిందని, అంటే ప్రజల ఆదాయానికి మించి రేట్లు పెరుగుతున్నాయని, అంతేకాకుండా దేశ జీడిపి కూడా చాలా తక్కువగా ఉందని ఇలా రకరకాలుగా ప్రచారాలు చేస్తున్నారు. అయితే దేశంలో ఇన్ఫ్లేషన్ లేదు అని నేను చెప్పను. కరోనా తర్వాత కొంత ఇన్ఫ్లేషన్ పెరిగిన మాట మాత్రం నిజం. దీనికి కారణం కరోనా టైంలో ప్రొడక్షన్ ఆగిపోవటం, వస్తువుల ఇంపోర్ట్స్ ఎక్స్పోర్ట్స్ ఆగిపోవటం, అలాగే ప్రపంచంలోని కొన్ని దేశాల మధ్య యుద్ధ వాతావరణం వల్ల కూడా కొన్నిటికి రేట్లు పెరిగాయి. కానీ దీన్ని కొంతమంది మేధావులు అని చెప్పుకునేవారు వక్రీకరించి కొన్ని నిజాలు దాస్తూ చెప్తున్నారు. ఇన్ఫ్లేషన్ పెరిగింది అని చెప్పి ప్రొఫెసర్ నాగేశ్వర్ కానీ తులసి చందు కానీ దేశంలో జరిగిన అభివృద్ధి, అలాగే ఎన్ని స్టార్టప్స్ వచ్చినాయి, ఎంత ఎంప్లాయ్మెంట్ జరిగింది అనేది కూడా చెప్పాలి. నాణ్యానికి ఒకవైపే చెప్తున్నారు. నువ్వు పక్కింటోడు తిట్టాడు అని చెప్తున్నావు, కానీ నువ్వు చేసిన పని చెప్పట్లేదు. అంటే నువ్వు వాడింటి ముందు చెత్తేసిన విషయం చెప్పట్లేదు. ఇలా కొన్ని విషయాలు దాస్తున్నారు. సో ఎనీహౌ ఈరోజు మనం మన దేశ జీడిపి, ఇన్ఫ్లేషన్ వీటి గురించి రీసెంట్గా ఫారిన్ మీడియాలో వచ్చిన కవర్ స్టోరీస్ గురించి తెలుసుకుందాం. అలాగే వాటికి సంబంధించిన లింక్స్ కూడా డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. ఎందుకంటే దేశీ మీడియాని ప్రధాని మోదీ కొనేశారని చాలామంది మొత్తుకుంటున్నారు కాబట్టి ఈ ఆర్టికల్స్ అన్నీ కూడా ఇతర దేశాల మీడియా నుంచి ఫారిన్ ఎకనామిస్టులు ఇండియా ఆర్థిక వ్యవస్థ గురించి చెప్పిన నిజాలు ఏంటో చూద్దాం. అలాగే లాస్ట్లో మీకు మైండ్ బ్లాక్ అయ్యే ఇంకో నిజాన్ని కూడా చెప్తాం. మనందరికీ తెలుసు, కరోనా తర్వాత యుఎస్, యూకే, జర్మనీ, చైనా లాంటి డెవలప్డ్ కంట్రీస్ వాటిలో కూడా ఎకానమీ సరిగ్గా లేక చాలా స్ట్రగుల్ అవుతున్నాయి. చైనా విషయానికి వస్తే చాలా మల్టీనేషనల్ కంపెనీలు చైనా నుంచి బిలియన్ డాలర్స్ పెట్టుబడులను Taiwan, South Korea, Singapore, Malaysia, ముఖ్యంగా భారత్ లాంటి దేశాలకు తరలిస్తున్నాయి. దీనివల్లే మన దేశాల్లో ఎఫ్డిఐలు కూడా బాగా పెరిగాయి. అందుకే మన దేశ ప్రధాని మోదీ ఈ 2024 సంవత్సరంలో $100 బిలియన్ ఎఫ్డిఐలను తీసుకురావాలని పట్టుదలతో ఉన్నారు. చైనా నుంచి పెట్టుబడులు వెళ్ళడానికి ముఖ్య కారణం అక్కడ లేబర్ కాస్ట్ పెరగడం, చైనా గవర్నమెంట్ పెట్టే రూల్స్, అలాగే ముఖ్యంగా ఫారిన్ ఇన్వెస్టర్స్కి చైనా మీద నమ్మకం లేకపోవడం. ఇంకా యుఎస్, యూకే, జర్మన్ కంట్రీస్లో ఇన్ఫ్లేషన్ పెరిగిపోవడానికి కారణం ఆ దేశాలకు అప్పులు బాగా పెరగటం, వీటితో పాటు ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ అనేది పెద్ద తలనొప్పిగా మారింది అక్కడ. మరోపక్క రష్యా ఉక్రెయిన్ యుద్ధం, ఇజ్రాయెల్ పాలస్తీనా మధ్య యుద్ధం ఈ దేశాలకు పెద్ద తలనొప్పిగా మారింది. ఇంకా ఇప్పుడు చైనా మార్కెట్ పడిపోవడం వల్ల మిడిల్ ఈస్ట్లో ఉన్న అన్సర్టనిటీ కారణాలతో ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఇన్వెస్టర్స్ అందరూ కూడా భారత్ వైపు చూస్తున్నారు. ప్రధాని మోదీ తీసుకొచ్చిన ఎకనామిక్ పాలసీలు కూడా ఇన్వెస్ట్మెంట్లకు భారత్ను ఒక డెస్టినీగా మార్చింది ఈరోజు.
ఇంకా ఇన్ఫ్లేషన్ విషయానికి వస్తే మన దేశంలో అన్నింటికి రేట్లు బాగా పెరిగాయని, ఇన్ఫ్లేషన్ ఉందని చాలా బాగా ప్రచారం చేస్తున్నారు వీళ్ళందరూ కూడా. డిస్క్రిప్షన్లో నేను మీకు ఫోర్బ్స్ రీసెంట్గా ఇచ్చిన ఆర్టికల్ లింక్ షేర్ చేయడం జరిగింది. దీని ప్రకారం ఇండియాలో 5% పైనే ఇన్ఫ్లేషన్ తగ్గింది. అలాగే USA today ఈరోజు ఇచ్చిన లెక్క ప్రకారం యుఎస్ఏలో ఇన్ఫ్లేషన్ గత సంవత్సరంతో చూస్తే 3.2% పెరిగింది. దీనికి సంబంధించిన USA today link కూడా డిస్క్రిప్షన్లో ఇవ్వబడింది. నేను కూడా పర్సనల్గా యూఎస్లో ఉన్న మన వాళ్ళతో మాట్లాడినప్పుడు కరోనా తర్వాత అక్కడ గ్రాసరీ రేట్లు విపరీతంగా పెరిగాయి. ఈవెన్ గ్యాస్, వాళ్ళు వచ్చేసి మనకి పెట్రోల్ డీజిల్ ఎలా వాడతామో కార్లకి వాళ్ళు గ్యాస్ వాడతారు. అక్కడ గ్యాస్ ధర వచ్చేసి దాదాపు కరోనా తర్వాత రెట్టింపు అయింది. యావరేజ్గా 30 to 40% వరకు ప్రతి దాని మీద రేటు పెరిగింది. ఇంకా అన్ఎంప్లాయ్మెంట్ రేట్ విషయానికి వస్తే యూఎస్లో ఈరోజు 3.9%గా ఉంది. ఇంకా యూకే విషయానికి వస్తే అక్కడ కూడా సేమ్ 3.2% ఇన్ఫ్లేషన్ పెరిగింది. దీనికి సంబంధించిన స్టాటిస్టా ఇచ్చిన రిపోర్ట్ లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. రీసెంట్గా IMF ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం 2025కి ఇండియా ప్రపంచంలో 4వ పెద్ద ఎకానమీగా, అలాగే 2027 సంవత్సరానికి 3వ పెద్ద ఎకానమీగా ఉంటుందని ఆర్టికల్ రాశారు. దీనికి సంబంధించిన లింక్ కూడా మీరు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. ఇంకా World Economic Forum president Borges Brende మాటలో చెప్పాలంటే ఇండియా తొందరలోనే $10 ట్రిలియన్ ఎకానమీ అవుతుందని, దీనికి కారణం చైనాలో ఇంతకు ముందు జరిగిన మార్పులు ఇప్పుడు ఇండియాలో జరుగుతున్నాయన్నారు. వాటిలో 4 కోట్లకు పైగా మంది కడు పేదరికం నుంచి బయటకు రావడం, భారత్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ భారీగా పెరగడం, అంటే వందే భారత్ ట్రైన్స్ రావడం, కొత్తగా రాబోయే బుల్లెట్ ట్రైన్స్ కానీ, ఎయిర్పోర్ట్స్ పెరగడం. మీకు తెలుసు మనకి 2014కి ముందు 74 ఎయిర్పోర్ట్స్ ఉంటే ఈరోజు 148 ఎయిర్పోర్ట్స్ ఉన్నాయి. అందుట్లో 140 ఆపరేషన్స్ కూడా స్టార్ట్ చేసినాయి. ఇంకా కొత్తగా మెరైన్ పోర్ట్స్ వచ్చాయి, నేషనల్ హైవేస్ని నిర్మించారు. ఈరోజు నేషనల్ హైవేస్ నిర్మించడంలో ప్రపంచంలో 2వ ప్లేస్లో భారత్ ఉంది. ఇంకా ఎకనామిక్ పాలసీలు, ఈ ఎకనామిక్ పాలసీలకు వచ్చేసి యాపిల్ లాంటి కంపెనీలు కూడా ఎన్నో భారత్లో ఇన్వెస్ట్ చేయడం, ఇలా ఎన్నో రీజన్స్ బోర్జెస్ బ్రెండే చెప్పారు. దీనికి సంబంధించి ఫస్ట్ పోస్ట్ ఇచ్చిన ఆర్టికల్ లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. ఇంకా ఎకనామిక్స్ టైమ్స్ రిపోర్ట్ ప్రకారం చూస్తే ఫార్మా ఇండస్ట్రీలో మనం 10% ఎక్స్పోర్ట్స్ పెంచాము. ఈరోజు $28 బిలియన్ ఎక్స్పోర్ట్స్ ఒక్క ఫార్మా రంగంలో మన దేశం చేస్తుంది. దానికి సంబంధించిన లింక్ కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. ఇదే కాకుండా ఓవరాల్గా ఇండియన్ టెక్స్టైల్స్ కానీ, కాటన్, డైరీ ప్రొడక్ట్స్, డైమండ్, పప్పు దినుసులు ఇలా చాలా రకాలుగా ఇండియా నుంచి ఎక్స్పోర్ట్స్ అవుతున్నాయి. ఒక ఆటోమొబైల్ రంగంలోనే PLI scheme ద్వారా 13,000 కోట్ల ఎక్స్పోర్ట్స్ ఇండియా నుంచి జరుగుతున్నాయి. అగ్రికల్చర్ ఎక్స్పోర్ట్స్ విషయానికి వస్తే ఫిష్, మిల్క్, రైస్, మీట్ అంటే మాంసం ప్రొడక్షన్లో కూడా భారత్ టాప్ 1లో ఉంది. ఇంకా ఎలక్ట్రిక్ వెహికల్స్కి సంబంధించిన బ్యాటరీల తయారీలో కూడా మన దేశం ముందంజలో ఉంది. దీనికి సంబంధించిన ఎకనామిక్స్ టైమ్స్ ఇచ్చిన ఆర్టికల్ కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. 2014 తర్వాత 41% మన దేశం నుంచి ఎక్స్పోర్ట్స్ పెరిగాయి. ఈరోజు మన దేశంలో వస్తువుల ఎక్స్పోర్ట్ వాల్యూ వచ్చేసి $437 బిలియన్ ఉంది. అలాగే ఎక్స్పోర్ట్స్లో మన ర్యాంక్ వచ్చేసి ప్రపంచంలో 17వ స్థానంలో ఉన్నాం. ఈ ఎక్స్పోర్ట్స్ ఏదైతే $437 బిలియన్ ఉందని చెప్పామో, ఇది 2014 ముందు కేవలం మిలియన్ డాలర్స్లో ఉన్నాం మనం ఎక్స్పోర్ట్స్లో. ఈ ఆర్టికల్ అనే కాకుండా మన క్రింది లెవెల్లో కూడా ఆ రిజల్ట్ కనిపిస్తుంది. ఎలా అంటే EPFO అంటే ఎంప్లాయీ ప్రావిడెంట్ ఫండ్, మీ అందరికీ తెలుసు, ఎంప్లాయీస్కి జాబ్స్ వచ్చాక ఈ PF account open చేస్తారు. దీని లెక్కల ప్రకారం కూడా డిసెంబర్లో మనకి 2023 నాటికి 8,40,000 పైగా జాబులు వచ్చాయి. వీళ్ళందరికీ ప్రావిడెంట్ ఫండ్ అకౌంట్స్ ఓపెన్ చేయబడ్డాయి. దీనికి సంబంధించి బిజినెస్ స్టాండర్డ్ ఇచ్చిన ఆర్టికల్ని కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. ఇంకా ఈ విధంగా ఎకానమీ బూస్ట్ కావడానికి కానీ మనం కరోనా ఎఫెక్ట్ నుంచి తప్పించుకోవడానికి ముఖ్యంగా మోదీ గారు తీసుకొచ్చిన కొన్ని మార్పులు ఏంటంటే, అందులో మొదటిది డిజిటల్ ఎకానమీ. ఎప్పుడైతే ప్రధాని మోదీ దేశంలో డిజిటల్ ఎకానమీ JAM అంటే జన్ధన్ అకౌంట్స్, ఆధారు, మొబైల్ ఈ అనే విధానాన్ని తీసుకువచ్చి UPI payment system ద్వారా క్యాష్లెస్ ఎకానమీని తీసుకురావడంతో దేశంలో GST వసూళ్లు బాగా పెరిగాయి. అలాగే బిజినెస్ కూడా బాగా ట్రాన్స్పరెంట్గా జరుగుతుంది. ఈరోజు మన UPI payment సిస్టాన్ని 7 దేశాలకు విస్తరించారు. అంతేకాకుండా క్యాష్లెస్ ఎకానమీ వైపు మన దేశం పరిగెడుతుంది ఈరోజు. సో ఈరోజు కేంద్రం కానీ రాష్ట్రం కానీ ఎవరైతే లబ్ధిదారులకు వాళ్ళ బ్యాంక్ అకౌంట్లో డబ్బులు వేస్తున్నాయో అవి నేరుగా లబ్ధిదారులకు చేరుతున్నాయి, మధ్యలో ఎటువంటి మీడియేటర్ లేకుండా. ఇంకొచ్చేసి నెక్స్ట్ యూనికార్న్స్. యూనికార్న్స్ అంటే ఒక స్టార్టప్ కంపెనీ $1 బిలియన్ అంటే మన కరెన్సీలో చెప్పాలంటే 8,000 కోట్లకు పైగా విలువను కలిగి ఉంటే దాన్ని యూనికార్న్ కంపెనీ అంటారు. ఇలా ఈ యూనికార్న్స్ విషయానికి వస్తే 2014కు ముందు మన దేశంలో కేవలం 2 నుంచి 3 కంపెనీలు మాత్రమే ఈ విజయాన్ని సాధించాయి. ఎప్పుడైతే ప్రధాని మోదీ ఎర్రకోటపై మాట్లాడుతూ startup India, make in India, PLI schemes లాంటివి అనౌన్స్ చేశారో ఆ తర్వాత ఇండియాలో సుమారు 1,27,000 స్టార్టప్ కంపెనీలు రిజిస్టర్ అయ్యాయి. వీటిలో ఈ రోజు వరకు సుమారు అంటే ఫోర్బ్స్ రిపోర్ట్ ప్రకారంగా 104 స్టార్టప్ కంపెనీలు యూనికార్న్స్గా గుర్తించబడ్డాయి. అంటే ఈ 104 కంపెనీలు కూడా ప్రతి కంపెనీ 8,000 కోట్లకు పైగా టర్నోవర్ను కలిగి ఉంది. ఇంకా ఇండియన్ రూపీ, ఈ ఇండియన్ రూపీని మనం అంటే మన కరెన్సీని ఫారెన్లో కూడా వాడటం స్టార్ట్ చేశారు. అంటే ఎలా అంటే రూపాయితో బిజినెస్ చేయాలని దాదాపు 22 దేశాలతో ప్రధాని మోదీ ప్రభుత్వం ఒప్పందం కుదుర్చుకుంది. దీనివల్ల ఇతర దేశాల నుంచి మనం ఇంపోర్ట్ చేసుకునే వస్తువులకు ఇండియన్ రూపీ ద్వారా వారికి చెల్లిస్తాం. ఆ దేశాలు మళ్ళీ మన దేశానికి సంబంధించిన వస్తువులను కొనుక్కోవడానికి తిరిగి ఇండియన్ రూపీని వాడుతుంది. దీనివల్ల దేశంలో అలాగే అంతర్జాతీయంగా కూడా డాలర్ వినియోగం తగ్గుతుంది. ప్రస్తుతం మనం Fiji, Israel, Kenya, Malaysia, Mauritius, New Zealand, Oman, Singapore, United Kingdom ఇలాంటి దేశాలు ఎన్నో ఉన్నాయి రూపీ ద్వారా ట్రేడింగ్ జరుగుతున్నాయి. అలాగే త్వరలో గల్ఫ్ కంట్రీస్ కూడా ఇండియన్ రూపీతో బిజినెస్ చేయడానికి గల అవకాశాలను పరిశీలిస్తున్నాయి. దీనికి సంబంధించిన లింక్ను కూడా మీకు టైమ్స్ ఆఫ్ ఇండియా వారిది డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. ఇంకోటి వచ్చేసి మోదీ గారు తీసుకున్న డెసిషన్ వచ్చేసి ఫేక్ కరెన్సీని అంటే నకిలీ డబ్బును అరికట్టడం. ప్రజల భాషలో చెప్పాలంటే దొంగ నోట్ల చలామణి. ఇది దేశ ఆర్థిక వ్యవస్థకి చాలా ప్రమాదకరమని గుర్తించిన ప్రధాని మోదీ 2016వ సంవత్సరంలో డిమానిటైజేషన్ అంటే ప్రస్తుతం దేశంలో ఉన్న కరెన్సీ పనికిరాదని కొత్త కరెన్సీని తీసుకొచ్చారు. దీనివల్ల దొంగ నోట్ల చలామణి దేశంలో పూర్తిగా ఆగిపోయింది. అంతేకాకుండా ఇదే దొంగ నోట్ల మీద ఆధారపడ్డ పాకిస్తాన్ లాంటి దేశాలు ఈ 8 సంవత్సరాల్లో పూర్తిగా దివాలా తీసి రోడ్డు మీదకి వచ్చాయి. మీ అందరికీ తెలుసు, అంతకుముందు మన దేశం బ్రిటన్ నుంచి కరెన్సీ నోట్ల తయారీకి పేపర్ని దిగుమతి చేసుకునేది. ఇదే కంపెనీ ఇదే పేపర్ను పాకిస్తాన్కి కూడా అమ్మడం వల్ల ఈ దొంగ నోట్ల ప్రింటింగ్ అనేది పాకిస్తాన్లో చాలా ఈజీగా జరిగిపోయేది. ఈ విషయం అప్పటి యూపీఏ అంటే కాంగ్రెస్ ప్రభుత్వానికి, అప్పటి ఆర్థిక శాఖ మంత్రి చిదంబరానికి తెలిసినా కానీ ఎలాంటి యాక్షన్ తీసుకోలేదు. ఎప్పుడైతే మనం కరెన్సీని మార్చివేశామో కాశ్మీర్లో మన సైనికుల మీద రాళ్లు రువ్వడం ఆగిపోయింది. అంతేకాకుండా దేశంలో టెర్రరిస్ట్ అటాక్స్ చేయడానికి కూడా డబ్బు లేకపోవడం వల్ల కూడా అలాంటి ఆపరేషన్స్ కూడా ఆగిపోయాయి. అంతకుముందు ఈ నకిలీ నోట్లను కాశ్మీర్లోని యువకులకు రోజుకు 1500 రూపాయల చొప్పున కూలీలాగిచ్చి మన దేశ సైనికుల మీద రాళ్ల దాడి జరిపించేవారు. కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం పడిపోవడం, పాకిస్తాన్ ఆర్థికంగా దివాలా తీయటం, మన దేశం ప్రపంచంలో ఆర్థికంగా 5వ శక్తిగా ఎదగడానికి కారణం మన ఎకానమీ నుంచి దొంగ నోట్ల తయారీని ఆపివేయడం ఒక ముఖ్యమైన కారణం. ఇంకా లాస్ట్ మీకు చెప్తున్నది వచ్చేసి మొదట్లో నేను మీకు చెప్పాను మైండ్ బ్లాక్ అయ్యే నిజమని. ఫ్రజైల్ 5 ఇది ఒక నిజమైన సంఘటన. ఇది 2014 అప్పుడు మీరు చూడండి, కావాలంటే ఫ్రజైల్ 5 కంట్రీస్ అని కొట్టండి. చాలామంది యూట్యూబర్స్, ఇండియాలో ఉన్న ఎకనామిస్టులు కూడా యూపీఏ ప్రభుత్వం ఉన్నప్పుడు జీడిపి చాలా ఎక్కువగా ఉందని, ప్రధాని మోదీ వచ్చాక జీడిపి పడిపోవడం, ఇన్ఫ్లేషన్ పెరగటం, కేంద్ర bjp ప్రభుత్వం ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ చెబుతున్నట్టు ఇండియాలో ఎటువంటి అభివృద్ధి జరగలేదని అంటున్నారు. అయితే 2013 వరకు మన దేశం ఫ్రజైల్ 5 కంట్రీస్ లిస్ట్లో ఉంది. ఫ్రజైల్ 5 అంటే దేశం దివాలా స్థితిలో ఉందని అర్థం. ప్రపంచంలో ఉన్న 5 కంట్రీస్ ఈ లిస్టులో ఉండేవి ఫ్రజైల్ 5 లిస్టులో. వాటిలో వచ్చేసి Turkey, Brazil, India, South Africa, Indonesia ఉన్నాయి. అయితే కేంద్రంలో bjp ప్రధాని మోదీ పరిపాలనలో మన దేశం ఈ ఫ్రజైల్ 5 డేంజర్ జోన్ నుంచి బయటకు వచ్చింది. మనతో పాటు ఇండోనేషియా కూడా ఇప్పుడు ఫ్రజైల్ 5 లిస్టులో లేదు. ఇది నేను చెప్తున్నా కాదు, మీకు దీనికి సంబంధించి Bloomberg international magazine article link డిస్క్రిప్షన్లో ఇవ్వబడింది, దాన్ని మీరు వెరిఫై చేసుకోవచ్చు. అంతేకాదు మీరు ఫ్రజైల్ 5 నేషన్స్ అని కొడితే ఈరోజు వరల్డ్లో మీకు దీనికి సంబంధించిన డేటా మొత్తం కూడా వస్తుంది. ఒకవేళ ఈ మేధావులందరూ చెప్తున్నట్టు యూపీఏ ప్రభుత్వ టైంలో ప్రపంచంలోనే ప్రఖ్యాత ఆర్థిక వ్యక్తి మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ అంత బాగా పరిపాలించి ఉంటే, అంత జీడిపి కూడా బాగా పెరిగి ఉంటే మన దేశం ఫ్రజైల్ 5 లిస్టులో ఎలా చేరింది? దీనికి మొట్టమొదటి మీరు సమాధానం చెప్పాలి. ఇక్కడ నేను మన్మోహన్ సింగ్ గారిని విమర్శించడం లేదు, ఎందుకంటే ఆయన్ని విమర్శించే స్థాయి నాకు లేదు. కానీ ఆయన ఒక బొమ్మలాగా వేరే వారి చేతిలో ఉండి దేశాన్ని పరిపాలించడం వల్ల మన దేశం అట్టడుగు స్థాయికి చేరింది. 2013లో ఫ్రజైల్ 5 లిస్టులో ఉన్న మన దేశం ప్రధాని మోదీ వచ్చాక ఆయన తీసుకువచ్చిన ఎకనామిక్ రీఫార్మ్స్ వల్ల ఈరోజు ఫారిన్ ఇన్వెస్టర్స్కి అలాగే ఎఫ్డిఐలకు ఫేవరెట్ దేశంగా మార్చేశారు. ఇప్పుడు చెప్పండి, ఎవరి పరిపాలనలో భారత్ అభివృద్ధి చెందింది? దేశంలో నిజంగా ఇన్ఫ్లేషన్ ఉందా? ఎవరైతే ప్రొఫెసర్ నాగేశ్వర్, తులసి చంద్ లాంటి వాళ్ళు చెప్తున్నారు కదా, చాలా దారుణంగా ఉందని పరిస్థితి. నిజంగా అలాంటి పరిస్థితి ఉంటే ప్రపంచంలో మన దేశం 5వ పెద్ద ఆర్థిక వ్యవస్థగా ఎదిగుండేదా? మీరు ఆలోచించండి. ఇంకోటి వచ్చేసి ఈ అన్నిటికీ రీజన్స్ మీరు చూసుకున్నట్టయితే ఎఫ్డిఐలు పెరగటం కానీ, పిఎఫ్ అకౌంట్లు పెరగటం, ప్రపంచ దేశాలతో ఇండియన్ రూపీతో ట్రేడ్ చేయడం, డిజిటల్ ఎకానమీ వల్ల జిఎస్టీ వసూళ్లు పెరగటం, నకిలీ కరెన్సీని ఆర్థిక వ్యవస్థలో రాకుండా ఆపడం, ఎక్స్పోర్ట్స్ పెరగటం, 104 కంపెనీలు యూనికార్న్స్గా గుర్తించబడటం, అలాగే ఫ్రజైల్ 5 అనే డేంజర్ జోన్ నుంచి ఇండియా బయటకు రావడంతో పాటు ఈరోజు భారత్ ప్రపంచంలో 5వ పెద్ద అతిపెద్ద ఎకానమీగా ఎదగడం. ఇవన్నీ నేను పైన చెప్పిన విషయాలన్నీ విన్న తర్వాత నమ్మని వారు ఉంటే నేను డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్స్ ద్వారా కూడా పూర్తి సమాచారాన్ని మీరు తెలుసుకోవచ్చు. ప్రధాని మోదీ 10 సంవత్సరాల పరిపాలనలో 10 పథకాలతో వ్యవసాయాన్ని ఎలా అభివృద్ధి చేశారు, పేద మిడిల్ క్లాస్ వర్గాల కోసం ఈ 10 సంవత్సరాల్లో ఎలాంటి పథకాలు తీసుకువచ్చారు, వాటికి సంబంధించిన వీడియో లింక్స్ కూడా డిస్క్రిప్షన్లో ఇవ్వబడ్డాయి. చూడని వారుంటే చూడగలరు. రేపు మరో విషయంతో మళ్ళీ కలుసుకుందాం. జై హింద్.